హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాలా. ఈరోజు వచ్చేసి అయితే 8:30 అవుతుంది టైము, లేట్ అయింది కొంచెం. నిన్న 7:30కి తీస్తే 8:30కి బుకింగ్ పడింది. ఈరోజు అయితే 8:30కి అయితే తీసిన. చలో ఊబర్ ఓలా అయితే ఆన్ చేద్దాం, ఓలా Rapido అయితే ఆన్ చేద్దాం. చూడండి 0 కిలోమీటర్ చేస్తాను, చూద్దాం ఈరోజు ఎంత అవుతుంది అమౌంట్. ఓలా ఆన్ చేద్దాం. నెక్స్ట్ Rapido. ఓలాలో అయితే బుకింగ్ వచ్చింది లక్డీకాపూల్ అంట. 16 కిలోమీటర్లకి 209, 4 కిలోమీటర్లు ఇచ్చింది బుకింగ్. ఎన్ని 4 కిలోమీటర్ బుకింగ్ ఇచ్చిండు, 260 చేంజ్ ఇచ్చిండు అమౌంట్. 16 కిలోమీటర్లు అంట, మనకి గిట్టుబాటు కాదు అది, అందుకే తీసుకోలేదు బుకింగ్. చలో 0 అయితే చేసేస్తా, కిలోమీటరు 0 అయితే చేసేసిన. చూద్దాం ఎలా బుకింగ్ వస్తే అలా తీసుకుందాం ఫ్రెండ్స్. నిన్న ఒక సంఘటన జరిగింది, అది చెప్పడం మర్చిపోయినా. అయితే నేను నిన్న హైటెక్ సిటీలో పోయింటి మధ్యాహ్నం అట్లా హైటెక్ సిటీలో ఉంటే మనకి బుకింగ్ వచ్చింది Rapido బుకింగ్ వస్తే నేను ఒక బుకింగ్స్ పడతలే అనమాట. ఒక 2-3 కిలోమీటర్స్ నుండి బుకింగ్స్ వస్తున్నాయి. లాస్ట్ 3 కిలోమీటర్ నుంచి బుకింగ్ వస్తే తీసుకున్నది. అది తీసుకొని దగ్గరలోకి వెళ్ళిపోయినా, కాల్ చేసినా వేరే క్యాబ్లో వెళ్ళిపోతున్నా అని చెప్పింది మన కస్టమరు. అట్లా ఎట్లా వెళ్ళిపోతారు సార్, బుక్ చేసిర్రు కదా, మళ్ళీ ఫస్ట్ క్యాన్సిల్ చేసుకోవాలి కదా, వేరే క్యాబ్ వస్తే ఎందుకు క్యాన్సిల్ చేయలేదని అడిగినా నేను. అయితే వచ్చేసింది, వేరే క్యాబ్ వచ్చింది ఎక్కినా అని చెప్పిండు. సరేలే క్యాన్సిల్ చేసానంటే క్యాన్సిల్ చేసిండు. అండ్ నెక్స్ట్ ఓలాలో కూడా బుకింగ్ వచ్చింది ఒక 3 కిలోమీటర్స్కి వెళ్ళి. ఆ బుకింగ్ దగ్గరలో వెళ్ళినప్పుడు అట్లనే వేరే క్యాబ్లో వెళ్ళిపోతున్నానని ఫోన్ చేసినా, వేరే క్యాబ్లో వెళ్ళిపోతున్నా క్యాన్సిల్ చేసుకో అన్నాడు. వాడు మాత్రం క్యాన్సిల్ చేయలే, నేనే చేసేసుకున్నా. ఇలా చాలా వరకు అయితే కస్టమర్లు ఇది ఫస్ట్ వస్తే అలా క్యాబ్లో ఎక్కిపోతారు అనమాట. Rapido, Ola, Uber book చేస్తారు, ఏది ఫస్ట్ వస్తే అది అందులో ఎక్కిపోతారు. మనం 3 కిలోమీటర్ 4 కిలోమీటర్లకు వచ్చారు మనకి డీజిల్ బుక్ అయిపోతుంది తప్ప మనకేం లాభం ఉండదు అందులో. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే కస్టమర్ బుక్ చేసి వెయిట్ చేస్తారు కదా, చాలామంది డ్రైవర్లు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎక్కించుకొని అదే అమౌంట్ ఇవ్వనని ఎక్కించుకొని తీసుకుపోతారు. మనం 3 కిలోమీటర్లకి వెళ్ళి 4 కిలోమీటర్ బుకింగ్ వచ్చి ఆ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కాల్ చేస్తేనేమో మేము వేరే క్యాబ్లో ఎక్కిపోయినాం, ఆల్రెడీ క్యాబ్ వచ్చింది అని చెప్తారు. మనం ఇంత దూరం నుండి పోయి ఆడికి అంత దూరం నుండి పోయి మనకి డీజిల్ బొక్క కదా, ముందే పోనీ ఎక్కించుకోపోయారు సరే వాళ్ళు క్యాన్సిల్ చేయమని చెప్పాలి కదా, చేయరు, అట్లానే చేయరు, అట్లనే ఉంటారు వాళ్ళు. కస్టమర్ అట్లా ఉంటారు, డ్రైవర్ అట్లనే ఉంటాడు. ఇక మనకే ఇంత దూరం నుండి పోతాం, మనకే డీజిల్ బొక్క అవుతుంది. చాలా డ్రైవర్ అన్నలు ఇట్లనే చేస్తారు. జర ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి అన్న.
ఒకసారి ఆలోచించండి మీరే. ఒకసారి మీకు కూడా ఇట్లనే అయితే మీకే తెలుస్తుంది అనమాట. అది మనం 3-4 కిలోమీటర్ బుకింగ్ వచ్చినప్పుడు తీసుకొని పోతే బుకింగ్ అసలుకే బుకింగ్స్ తక్కువ ఉన్నాయి. 3-4 కిలోమీటర్కి వెళ్ళి వచ్చి కస్టమర్ని ఎక్కించుకొని మీరు పోతే మేము వచ్చి అంత దూరంకి వెళ్ళి వచ్చి మనకే డీజిల్ బొక్క కదా. ఒకసారి ఆలోచించండి తీసుకునేటప్పుడు, వాళ్ళని ఎక్కించుకొని పోయేటప్పుడు. ఎందుకంటే నాకు ఇట్లా ఒక సంఘటన జరిగిందనమాట. ఒకసారి నేను ఇట్లా 3 కిలోమీటర్కి వెళ్ళి బుకింగ్ వెళ్తే నేను వెళ్ళిన దగ్గరికి వెళ్ళినప్పుడు వేరే కస్టమర్ వచ్చి డీలింగ్ చేసుకుంటున్నాడు. ఆ కస్టమర్ దగ్గర వేరే డ్రైవర్ అని వచ్చి డీలింగ్ చేసుకుంటున్నాడు ఆయన దగ్గర. పోయి నేను అడిగిన, అది ఎందుకని ఇట్లా చేస్తారు మరి అంటే బుకింగ్స్ పడతలేవు అని అంటున్నాడు. బుకింగ్స్ పడకుంటే మేము మాకు బుకింగ్ వచ్చింది, మేము 3 కిలోమీటర్కి వెళ్ళి వచ్చినాం, మళ్ళీ మాది ఎవరితో చెప్పుకోవాలా, మాకు డీజిల్ బొక్క కాదా మీరు ఇట్లా చేస్తా అంటే, సరే సరే అని ఎక్కించుకోపో అని అన్న డ్రైవర్ అన్న. జర ఆలోచించండి అన్న, జర ఇట్లా తీసుకోపోకండి. ఒకవేళ బుకింగ్స్ ఒకవేళ వాళ్ళు క్యాబ్స్ బుకింగ్ కాకపోతే ఓకే ఎక్కించుకొని వెళ్ళిపోతే ఒక లెక్క, కానీ మనం బుక్ చేసుకున్నాక మన ఒక డ్రైవర్ అన్నకి ఇట్లా చేయడం తప్పు కదా. ఒకసారి ఆలోచించండి అన్న మీరే. ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్టో మీరు ఒకసారి కామెంట్ చేయండి. డ్రైవర్ అన్న అందరు చాలామంది చూస్తున్నారు వీడియో, కామెంట్ చేయండి ఇట్లా ఎక్కించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది. అందరికి తెలియాలన్నమాట. అందరికి షేర్ చేయండి ఈ వీడియో అయితే, తెలియాలి అందరు డ్రైవర్లకు అనేది తెలియాల మనం ఎంత కష్టపడేది. అసలు బుకింగ్సే లేవు అసలు, అప్పుడొకటి అప్పుడొకటికి పడుతున్నాయి బుకింగ్స్ అయితే. అసలు ఆలోచించండి, మీరే ఆలోచించండి, తెలియాలి అందరికి జరిగితే తెలియాలి ఇది. అందరికి షేర్ చేయండి వీడియో అయితే. Rapido లో అయితే బుకింగ్ పడింది. 8:30కి ఆన్ చేస్తే 9 o'clock పడింది Rapido లో అయితే. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. డీజిల్ కొట్టించుకొని పోదాం, ఒక 2000 డీజిల్ కొట్టించుకొని పికప్కి అయితే వెళ్ళిపోదాం. లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాము, 1 మినిట్లో ఉంటాం ఇంకా అక్కడ. లొకేషన్కి అయితే వచ్చేసినాము, కస్టమర్కి అయితే కాల్ చేద్దాం.
Hello.
Hello madam, cab.
हाँ भैया, आ रही हूँ।
Okay madam. Okay, customer అయితే వచ్చేస్తారు, ఏం చేద్దాం.
ఎంత మేడం ఓటీపీ ఎంత?
एक 2 मिनट रुको. 9584.
ఇంకా వస్తారా మేడం?
మా మమ్మీ వస్తున్నారండి. దిగిపోయారు.
ఓటీపీ ఇప్పుడు చెప్పండి మేడం.
9584.
డ్రాప్ అయితే అయిపోయింది. అమీర్పేట వచ్చిన 303 ఇచ్చిన అమౌంట్. ఓలా ఇట్లా ఆన్ చేద్దాం. ఓలాలో అయితే బుకింగ్ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. బుకింగ్ అయితే కానీ పక్కనే ఇచ్చిండు. ఒక 180 మీటర్స్ అయితే ఉంది బుకింగ్, పక్కనే ఇచ్చిండు. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాం. కస్టమర్కి కాల్ చేద్దాం.
Hola. Hello.
Hello madam, cab.
Hello.
Hello madam, cab madam.
వస్తున్నామండి, కిందకి వస్తున్నాం.
Okay madam. Okay, customer అయితే వస్తుండే, వెయిట్ చేద్దాం. ఓటీపీ చెప్పండి.
1809.
18
09.
కాదు మేడం,
1809.
ఇట్లా వెళ్ళొచ్చా మేడం? స్ట్రైట్ వెళ్ళొచ్చా?
Straight right right.
Drop అయితే కంప్లీట్ అయిపోయింది. అమౌంట్ వచ్చేసి 371 ఇచ్చిండు.
టోటల్ అమౌంట్ 377. మనకి ఇచ్చింది వచ్చేసి మనకు 273 ఇచ్చిన అమౌంట్ 10 కిలోమీటర్లకి. ఓకే, మంచిగానే ఇచ్చిన అమౌంట్ అయితే. Rapido ఇట్లా ఆన్ చేద్దాం. Rapido లో అయితే బుకింగ్ పడింది, KPHB Kukatpally పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇంత దూరం వచ్చినాక కస్టమర్ కాల్ చేసిండు చూడండి, కస్టమర్ క్యాన్సిల్ చేసేసిండు. మళ్ళీ వేరే బుకింగ్ అయితే వచ్చింది. ఏవిజీ వెంకటేశ్వర హిమాయత్ నగర్ పడింది బుకింగ్ అయితే తీసుకుందాం. కస్టమర్లు ఎట్లా ఉంటారో చూడండి. 2 కిలోమీటర్స్ నుండి బుకింగ్ వచ్చింది, తీసుకున్నా. దగ్గరకు రాగానే క్యాన్సిల్ చేసేసిండు. మళ్ళీ వేరే బుకింగ్ అయితే వచ్చింది, తీసుకున్నా. ఇది ఎన్ని కిలోమీటర్ ఉంది? ఇది 1.26 కిలోమీటర్ ఉంది. చలో పికప్కి అయితే వెళ్ళిపోదాం. ఎందుకు బుక్ చేస్తారు, ఎందుకు క్యాన్సిల్ చేస్తారో తెలియదు కస్టమర్లు అయితే. అసలే డీజిల్ రేటు మండిపోతున్నాయి అంటే వాళ్ళ బుకింగ్ కాడికి వచ్చేటప్పుడు క్యాన్సిల్ చేసేస్తారు, వచ్చిన కిలోమీటర్ డీజిల్ కాలుతుంది, మనకే బొక్క పడుతుంది అది. మళ్ళీ ఏ కస్టమర్ అయినా ఉంటాడా క్యాన్సిల్ చేస్తే తెలియదు ఆడికి పోయేదాకా. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం, ఇంకా 750 మీటర్స్ అయితే ఉంది, చూద్దాం. లొకేషన్కి అయితే వచ్చేసినాం, కస్టమర్ కాల్ చేద్దాం.
కస్టమర్ కాల్ లిఫ్ట్ చేస్తలేడు, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. మనకే చేస్తాను. Hello hello.
Hello.
Hello madam, cab.
ఎక్కడున్నారన్నా?
వచ్చినా మేడం లొకేషన్కి.
అది లొకేషన్ మరి పైన ఉంటుంది, అట్లనే కొంచెం కిందికి డౌన్ కి రారా? సంపూర్ణ సూపర్ మార్కెట్ కనిపించిందా?
సంపూర్ణ సూపర్ మార్కెటా?
మీరు అప్పు పైకి వెళ్తారు. అది పైకి కాకుండా కిందికి రండి.
అనే సంపూర్ణ.
నేను సంపూర్ణ సూపర్ మార్కెట్ దగ్గర ఉన్నా అన్న. మీకు మా లొకేషన్ పైకి గడ్డ పైకి ఎక్కిరు కదా మీరు?
అవునవును.
గడ్డ దిగి రండి కిందికి, సంపూర్ణ సూపర్ మార్కెట్ ఉంటది, ఆడనే మేము నిల్చున్నాం.
ఓకే మేడం, వస్తున్నా ఉన్నాను. ఓ, లొకేషన్ గడ్డపైకి వచ్చిందంట. సంపూర్ణ సూపర్ మార్కెట్ దగ్గరికి రమ్మన్నారు, అక్కడైతే వెళ్తున్నా. ఇది ఒక్కొక్కసారి లొకేషను బ్యాక్ సైడ్ కూడా తీసుకుంటుంది అనమాట బుకింగ్ చేసినప్పుడు. అట్లా మిస్టేక్ అయ్యి లొకేషన్ తప్పు పడుతుంది. ఒకసారి కాల్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు మనం. ఓకే, ఇక్కడైతే ఉన్నారు మేడం, ఈమెనే కావచ్చు. రైట్, ఈమెనే. ఓకే, ఓటీపీ చెప్పండి.
1017.
1017.
ఏడుస్తుందా? సైలెంట్గా ఉందా? తీసుకుందా?
డ్రాప్ అయితే అయిపోయింది. అమౌంట్ 294 వచ్చిండు. ఓలా ఆన్ చేద్దాం. డ్యూటీ అయితే ఆఫ్లైన్ చేసేసిన, లంచ్ చేద్దామని. టైం వచ్చేసి 2 అవుతుంది. చూడండి, 2 o'clock వరకు ఎంత అమౌంట్ వేసిందో చూపిస్తా చూడండి. ఓలాలో వచ్చేసి 274 వేసిన, 274 వేసిన ఓలాలో.
అండ్ Rapidoలో 1275 చేసిన. Rapidoలో వచ్చేసి 1275 అయితే చేసిన. మొత్తం టోటల్ వచ్చేసి 1548 అయితే చేసిన ఆఫ్టర్నూన్ వరకు. అండ్ కిలోమీటర్ వచ్చేసి 90 తిరిగిన, 90 కిలోమీటర్స్ అయితే తిరిగిన. నిన్న ఆఫ్టర్నూన్ 2:30 లోపు అయితే 1900 చేసిన. ఈరోజు అయితే 1500 1600 వరకు అయితే అయ్యింది. నిన్నటికి వరకు ఒక 300 అయితే డిఫరెంట్ ఉంది, 300. ఓకే చేద్దాం, తిన్నాక అయితే ఆన్ చేద్దాము. ఎంత అయితే ఈవినింగ్ వరకు ఎంత అవుతుందో టోటల్ అమౌంట్ మీకు ఈవినింగ్ చూపిస్తాను. డ్రైవర్ అన్నలకి చిన్న విన్నపం నా నుండి అయితే, టైం టు టైం అయితే అన్నం తినండి కరెక్ట్ టైంకి. ఈ ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, చాలా గట్టిగా కొడుతున్నాయి ఎండలు అయితే. మన ఎందుకంటే నీరసించిపోతాం అనమాట. టైం టు టైం అన్నం తినాలా టైంకి. అండ్ అప్పుడప్పుడు కూల్ డ్రింక్స్ ఇట్లా చల్లవి చెరుకు రసం లాంటి జ్యూసెస్ ఇట్లా తీసుకోవాలన్నమాట. ఈరోజు అయితే డ్యూటీ క్లోజ్ చేసేస్తున్నా. సికింద్రాబాద్లో ఉన్న 1 అవర్ వచ్చి ఒక బుకింగ్ కూడా పడతలేదు. ఆఫ్లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నా. అమౌంట్ ఎంత అయిందని చూపిస్తా చూడండి. ఓలాలో వచ్చేసి 273 రూపీస్, 273 అయితే అయింది ఓలాలో. అండ్ Rapidoలో వచ్చేసి 2240 రూపాయలు అయితే అయింది. అండ్ రెండు కలిపేసి అమౌంట్ 2500 అయితే అయింది ఈరోజు అయితే టోటల్. డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. టైం వచ్చేసి 6:65 అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది టైము. టైం వచ్చేసి 6:05 అవుతుంది. అండ్ కిలోమీటర్ వచ్చేసి 133 అయితే తిరిగిన కిలోమీటర్, 133. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు అయితే అమౌంట్ వచ్చేసి బాగానే అయింది అమౌంట్ అయితే.